మానవుడు తాను దేనినైనా పొందగలగాలంటే తన ప్రయత్నంతో పాటు దైవ సంకల్పం కూడా ఉండి తీరాలి. మనం ప్రయత్నం చేసినప్పటికీ అంతా దేవుని సంకల్పం ప్రకారమే జరిగి తీరుతుంది. ఒకవేళ మన ప్రయత్నంతో దేనినైనా పొందగలిగితే అది కూడా పూర్తిగా మన ప్రయత్నం వలన కానే కాదు. మన ప్రయత్నం పట్ల దేవుడు సంతుష్టుడై తన అనుగ్రహం కురిపించటం చేతనే మనం దానిని పొందగలిగాము తప్ప మనమేదో అద్భుతం చేశామని కాదు. దేవుని సంకల్పం లేనిదే గాలి కూడా వీయదు, గడ్డి కూడా కదలదు. కనుక నేనే చేశాను, నాదే ఇదంతా, నన్ను మించినవారు లేరు, ఇలాంటి అహంకారం వదిలేసి భగవంతుని యందు భక్తి విశ్వాసాలతో ఉంటూ ఆయన సంకల్ప శక్తిని గుర్తిస్తూ నడుచుకోవాలి. తద్వారా భగవంతుని అనుగ్రహ ఆశీస్సులు సదా మనపై ఉంటాయి. అప్పుడు మనం సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు.